14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,100, 200 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు, 14,500, 500 రూపాయలు, 14,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 15,000 రూపాయలు, 15,100, 15,100, 200 రూపాయలు, 250, 250, 250, 250 తగ్గొద్దు, 250, 250, 250, 250, 15, 250, 250, 250, 250, 250, 300 రూపాయలు, 15,300, 300 రూపాయలు, 300 రూపాయలు. క్వాలిటీ బాగుంది చిన్న, ఇలాంటి దొరకదు ఇక. నాకు తెలిసి ఈ సీజన్ దొరకదు అనుకుంటా, ఇక వచ్చే సీజన్ కూడా. 300 రూపాయలు, 15,300, 50 రూపాయలు తీసుకుంటా. 300 రూపాయలు. ఏ అన్న పాట మంది అన్న, పాట మీద ఓకే ఓకే. 300 పాట వచ్చింది, పాట నేర్పుతా చెప్పు. 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు. ఆలోచిస్తండి.
కానీ.
300 రూపాయలు. అరే పోరే పో.
మనం స్ప్రే చేయడం జరిగింది. ఈ శక్తి ఎందుకు స్ప్రే చేసుకున్నాం అంటే ప్రధానంగా చూసుకోవచ్చు, ఇందులో రెండు డబ్బాలు ఉంటాయండి. సో ఒకటి వచ్చేసి మనకి ఫ్లవరింగ్, అలాగే ఈ యొక్క పండాకు తెగులు సమస్యలు ఏదైనా ఉన్నా కానీ పోవడం, అలాగే తోట మంచిగా ఇగురు రావడం, విపరీతమైన పూత కాత మొత్తం వచ్చినటువంటి పూత మొత్తం పిండిగా మారడానికి దోహదం చేస్తుంది. సో ఈ యొక్క శక్తిలో ఉన్నటువంటి ఒక డబ్బా. తర్వాత ఇంకొకటి వచ్చేసి మనం స్ప్రే చేసిన తర్వాత రెండోది వచ్చేసి మనం చూసుకున్నట్టయితే మిరపలో వచ్చేటువంటి పోతులో నల్లి, తామర పురుగు, ఎర్ర నల్లి, ట్రిప్స్ మొత్తం కూడా పూతలో ఉన్నటువంటి <clears throat> తామర పురుగు, ఎర్ర నల్లి, ట్రిప్స్ ప్రతి ఒక్కరు కూడా రాకుండా దాదాపు 10 రోజుల వరకు అయితే మిరప తోటలో ఆపడం జరుగుతుంది. సో ఈ రెండు మందులు కూడా మీ మిరప పంట పొలంలో కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మిరపలో వచ్చేటువంటి ఎర్ర నల్లి, తామర పురుగు, కల్లె రావడం, సో విపరీతమైన ఫ్లవరింగ్స్ చూడొచ్చు. సో ఈ యొక్క ఒక కొమ్మకి ఇట్లా అంటే ఫ్లవరింగ్ చూసుకోండి ఎట్లా. సో ఇట్లా మనకి పూత కాత ఒక 5 నుంచి 10 క్వింటాల కాయలు పడడానికి దోహదం చేస్తుంది. ఈ యొక్క శక్తి ప్రోడక్ట్ని మీ మిరప పంట పొలంలో వాడుకున్నట్లయితే నాటు సీడీ తేజ రకాల్లో పంట మంచిగా రావడం, అలాగే ఈల్డింగ్ రావడానికి ప్రతి ఒక్కరు కూడా దోహదం చేయడం జరుగుతుంది.